Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, రెండు రాష్ట్రాలు, రెండు పార్టీలు, అవి కూడా విపక్షంలో, అంటే ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలు కొద్ది రోజుల్లోనే భూస్థాపితమైపోయే, అంటే పార్టీలు పూర్తిగా కూడా అంతమైపోయే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. అది ఎవరు, ఏ పార్టీలు, ఏ రాష్ట్రాలు అనేది మనమైతే కీలకంగా మాట్లాడుకుందాం. అయితే ముందుగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఘోరాతి ఘోరంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయింది. అయితే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి పార్టీ అనేది బలపడుతున్నట్టు పెద్దగా ఏమీ కనిపించట్లా. వాళ్ళ వ్యవహార శైలి కూడా ఆ విధంగా లేదు. అయితే ఇప్పుడు వాళ్ళ మీద వస్తున్న స్కాములు, అవినీతి ఆరోపణలు, అక్రమాలు ఏవైతే ఉన్నాయో గత ఐదేళ్లలో జరిగినవన్నీ కూడా బయటకు వచ్చేసరికి అంటే పార్టీ తరపు నుంచి బలంగా ఎదగడానికి అవకాశం అయితే లేదు. ఒక రకంగా చెప్పాలనంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఖచ్చితంగా రాబోయే కొద్ది రోజుల్లోనే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో విలీనమయ్యే అవకాశం ఉంది అనేటట్టు కొన్ని సందర్భాల్లో మనకి అక్కడ కొంత వివరణ అయితే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న తాజాగా ఉన్న పరిస్థితులు ఎలాగైతే ఉన్నాయి, రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల గారు కూడా అదే చెప్పారు. ఖచ్చితంగా ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ గూటికే చేరాలి తప్పితే వేరే దిక్కు లేదు అనే విధంగా ఆవిడ చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అంతమైపోవడానికి కారణం ఏంటంటే గత ఐదేళ్లు చేసిన తప్పులు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఏపీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఇది చాలా కీలకంగా మారింది. ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని వైపులా కూడా దారులు మూసుకుపోతున్నాయి, బలమైన నాయకులందరూ కూడా అరెస్ట్ అయిపోతున్నారు. కొద్ది రోజుల్లోనే, అంటే ఒక ఏడాది ఏడాదిన్నర లోపే ఖచ్చితంగా ఇటువంటి మార్పులు జరిగే అవకాశం అవుతుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపే అవకాశం అయితే కనబడుతుంది. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రతిపక్షంలో ఉంది. గత పదేళ్ల పాటు కూడా తెలంగాణని శాసించింది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఎందుకని అంటున్నానంటే గత పదేళ్లలో జరిగిన అవినీతి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు తీయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కానీ, రెండోది కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ఇలా కొన్ని కొన్ని అవినీతి అవకతవకలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఇప్పుడు బయటపడుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ఇప్పుడు గత రెండు నెలల నుంచి కూడా చాలా సైలెంట్ అయిపోయింది, ఎక్కడా కూడా వాయిస్ రైజ్ చేయట్లా. రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ దినోత్సవం కింద ఒక భారీ బహిరంగ సభ చేసినప్పుడు కనీసం బీజేపీ మీద ఒక్క ఆరోపణ కూడా చేయలేదు, కానీ కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేశారు. అయితే తాజాగా ఉన్న పరిణామాలు చూసుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో చాలా ఇరకాటంలో పడే అవకాశం అయితే ఉంది. ఎందుకనంటే ముఖ్యంగా వ్యక్తిగత స్వేచ్ఛ హక్కుని ఉల్లంఘించే విధంగా వ్యక్తిగతంగా పర్సనల్ కాల్స్ అన్నీ కూడా అవి రికార్డ్ చేసి అవన్నీ కూడా విన్నట్టు ఇప్పుడు తెలంగాణలో పెద్ద దుమారమే రేపుతుంది. ఒక రకంగా తెలంగాణలో ఉన్న పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ అండ్ సినిమా వాళ్ళు, ఇంకోవైపు రాజకీయ నాయకులు అన్ని విధాలుగా అంటే ఆడాలేదు మగాలేదు అందరి ఫోన్ కాల్స్ కూడా వినడం జరిగిందని చెప్పి ఇప్పుడు పెద్ద పెద్ద ఆరోపణలు అయితే బయటకు వస్తున్నాయి. అయితే ఈ కేసుల నుంచి, కాళేశ్వరం కేసుల నుంచి, ఇంకా వేరే వేరే కేసుల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇంకొక దిక్కు తోచడం లేదు. ఖచ్చితంగా బీజేపీతో విలీనం అవ్వబోతుంది అనే వార్తలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. పైగా ఇంకొక సూచన ఏంటంటే ఆల్రెడీ కవిత గారు బయటకు వచ్చేసి బీఆర్ఎస్ పార్టీలో కలుసున్నట్టు ఉంటూ కూడా జనజాగృతి పార్టీ అని చెప్పి, తెలంగాణ జనజాగృతి పార్టీ అని చెప్పి ఆల్రెడీ ఆవిడ నిర్ణయం తీసుకోబోతున్నట్టు పార్టీ ఆఫీసు, పార్టీ జెండాలు కూడా ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆవిడ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం కూడా జరుగుతుంది. అంటే ఒకవేళ ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కేసు అనేది కేసీఆర్కి కేటీఆర్కి ముప్పు అయితే పార్టీ సభ్యత్వం రద్దు అవుతుంది కాబట్టి, పార్టీ మరుగున పడుతుంది కాబట్టి పార్టీ విలీనం చేసే పరిస్థితి వస్తుంది. అయితే ఖచ్చితంగా ఇక్కడ అయితే కవిత గారు పెట్టిన పార్టీ ఇదొక ప్లాన్ ప్రకారంగా జరిగి ఉండాలి. లేదు అని అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అనేది బీజేపీలో విలీనం చేసే అవకాశం అయితే నూటికి నూరు పాళ్ళు కనబడుతుంది. ఇక్కడ ఈ రెండు పార్టీలు అంటే తెలంగాణ నుంచి బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు కూడా రోజు రోజుకి కూడా గత ఐదు పదేళ్లు వీళ్ళ పరిపాలనలో ఏవైతే జరిగిన అవినీతి అవకతవకలు ఉంటాయో వీటి వల్ల ఇప్పుడు ఇరకాటంలో పడుతున్నాయి. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది బీజేపీలోకి విలీనం అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కాంగ్రెస్లో విలీనం అవ్వబోతున్నట్టు మనకు చాలా ఇప్పుడున్న తాజా రాజకీయ పరిస్థితులు బట్టి మనకైతే అర్థమవుతుంది. మరి ముందు ముందు ఎటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి అనేది చూడాలి. కానీ ఇక్కడ వీళ్ళకి మంచి రోజులు వస్తాయి అనే నమ్మకం అయితే లేదు. ఒకవేళ వచ్చాయి అని అంటే ఈ కేసులన్నీ కూడా వీళ్ళు తప్పించుకోగలిగితేనే, ఈ కేసుల్లో వీళ్ళు నిర్దోషులుగా బయటపడితేనే వీళ్ళకి అవకాశం. అంటే తెలంగాణ నుంచి phone tapping case, Kaleshwaram project case, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ముఖ్యంగా ఏపీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఇది బయటపడినట్లయితే అందులో కూడా కీలకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉచ్చిబీతుంది కాబట్టి ఇందులో నుండి నిర్దోషులుగా బయటకు వస్తే వీళ్ళు రాజకీయాల్లో భవిష్యత్తు అనేది ఉంటుంది. లేదనంటే ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు అనేవి ఒకటి బీజేపీలోకి, ఒకటి కాంగ్రెస్లోకి విలీనం అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ముందు ముందు ఏం జరుగుతుందనేది మనం అయితే ఎదురు చూడాలి.